స్వామి, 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 తిను స్వామి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వద్దనకూడదు. ఒక్క ముద్ద
వద్దు.
తిను స్వామి.
సరే, కళ్ళు మూసుకుంటే.
ఇప్పుడు నేను మీకు మ్యాజిక్ చేసి చూపిస్తా. ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు, అమ్మ నీకు అన్నం తినిపిస్తుంది.
తినమ్మా, ఈ ఒక్క ముద్ద తిని ఆడుకో. నా చిట్టి తల్లి కదూ.
వద్దమ్మా,
అరే ఆగమంటుంటే, నా బంగారు తల్లి కదూ, ఆగమ్మా, అల్లరి చేయకు.
నాకు వద్దమ్మా.
అదిగో.
అమ్మ నీకు అన్నం పెడుతుంది, తినాలంటే నోరు తెరవాలి కదా.
ఇదిగో ఈ ఒక్కటి తిను, నా చిట్టి తల్లి కదూ.
కొంచెం.
ఒక్కటి తింటే చాలా నానా. ఆ ఆ పట్టు ఆ.
ఆ
ఏ తినేసింది.
ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద, ఇది మామయ్య ముద్ద.
ఈ ముద్దొద్దు, నాకు మామయ్య అంటే ఇష్టం లేదు.
మామయ్య ముద్దొద్దా? మరి ఇదెవరి ముద్ద?
ఇది నీ ముద్ద,
మీరు తినండి స్వామి, తినండి.
ఇంకా చాలు.
బిల్లు ఎంతైంది స్వామి?
ఐదు వందలు.
ఆహా, ఓహో, ఆహాహాహా. స్వాములు, ఇది మహిమగల రంగనాథ స్వామి దేవస్థానం. మనం ఇక్కడ స్వామి దర్శనం చేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా తిరిగి ప్రయాణం కొనసాగిద్దాం. రండి స్వాములు, రండి. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం Ayyappa శరణం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం Ayyappa శరణం, స్వామి శరణం Ayyappa శరణం.
అంకుల్.
హ? స్వామి, స్వామి, ఏంటి స్వామి భయపడ్డావా? ఏం పర్లేదు, అంతా Ayyappa స్వామి చూసుకుంటాడు.
ఏమంటావు బొబ్బులు స్వామి?
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
మామా.
అల్లుడు అల్లుడు అల్లుడు, welcome welcome.
మామా.
కూర్చో కూర్చో. హలో, పాప దొరికిందా?
పాపింకా దొరకలేదు. మేమందరం అదే పనిలో ఉన్నామన్నా.
చెత్తనాయాల దొరకాలి, దొరికి తీరాలి. వాళ్ళమ్మ నాన్నని చంపినంత మాత్రాన ఆస్తి మందైపోదు. వారసులు ఎవరూ లేకుండా ఉంటేనే ఆస్తి నా స్వంతం అవుతుంది. దొరకాలి, పాప దొరికి తీరాలి.
అన్నా, పాప దొరకందేమేం తిరిగి రామన్నా.
పాప దొరక్కపోతే మీరు కనిపించకుండా పోతారు. ఒరేయ్, నీతో కాదు కానీ ఓ పంచేయి. రేయ్, నా అల్లుడు వస్తున్నాడు, ఆడు చూసుకుంటాడు. మీరు వాడిని ఫాలో అయిపోండి, ఓకేనా?
సరే అన్న, మేము చూసుకుంటాం.
అన్నా, పాపని దాబావాడు చూసిండటనా?
అన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. ఫోటో ఇవ్వరా.
ఇదిగో అన్నా.
ఏ, ఈ పాపం చూసావా?
చూశానన్నా.
ఎక్కడా?
మధ్యాహ్నం భోంచేసి ఆ తిమ్మాపురం రూట్లో వెళ్ళిపోయారన్నా.
హాయ్ కోయిలా. కూ కూ కూ.
నీ కంటంతో ఆ కోయిల్ని భయపెట్టావుగా స్వామి.
స్వామి నాకు దాహం వేస్తుంది.
బబులు స్వామి, పాపకు దాహం వేస్తుందంట, నీళ్ళివ్వు.
నా కంఠంతో కోయల్ను భయపెట్టి పాప సంతోషాన్ని పోగొట్టి కంట్లో నీళ్లు వచ్చేలా చేసినట్టు చూశారు. ఇప్పుడు దాహంతో ఉన్న పాప కంఠంలో నీళ్లు పోసి సంతోషాన్ని తెప్పించేది నేనే. అయినా దాహం తెచ్చేది నేనే. నువ్వు తప్పుకో స్వామి.
స్వామి ఏంటి బాగా హుషారుగా ఉన్నారు?
ఏమైంది ఈ ప్రాంతానికి? ఒక చుక్క నీరు కూడా దొరకట్లేదు. ఖాళీ బాటలతో తిరిగి వెళ్తే చెల్లించక తప్పదు భారీ మూల్యం.
బబులు స్వామి ఏదో చేసి ఉంటాడు, పదండి స్వాములు.
పదండి పదండి స్వామి.
ఇంత పెద్ద లోయ. స్వామి Ayyappa, నన్నెందుకు ఈ గుంతలో తోసేశావు? నేను నీ దీక్ష తీసుకున్న భక్తున్నయ్యా. నా వల్ల కాకపోయినా పాదయాత్రలో నీ దర్శనం కోసం బయలుదేరిన నాకు ఇలా జరగడం న్యాయమా? నీ భక్తుని నువ్వు కాపాడుకోలేవా? ఇప్పుడే ఎలుగుబంట వస్తే నా పరిస్థితి ఏంటి? ఏంటి స్వామి, నా కోసం నువ్వు రాలేవా? నీ మహిమ చూపించలేవా? నన్ను పైకి లాగవా? నన్ను పైకి లాగవా? స్వామి నువ్వున్నావు, ఊడేశావు, నన్ను కరుణించావు. ఈ సంగతి మా అజ్ఞాన స్వాములకి చెప్పి వాళ్ళ కళ్ళు తే వీళ్ళు వచ్చారేంటి?
ఏంటి స్వామి అజ్ఞాన స్వాములు కళ్ళు తెరిపించడం అంటూ ఏవేవో మాట్లాడుతున్నావు ఏంటి స్వామి?
మీరా నన్ను పైకి లాగింది Ayyappa స్వామి కాదా? భారం మొత్తం Ayyappa స్వామి మీద వేసి నడవమన్నావు, ఏ ఇబ్బంది రాదన్నావు.
చూడు స్వామి, భారం మొత్తం దేవుడి మీద వేయడం అంటే ఆయన్ని నమ్మి నడవమని, కళ్ళు మూసుకొని నడవడం కాదు స్వామి. దేవుడి సహాయం కంటే ముందు మానవ ప్రయత్నం అంటే మన ప్రయత్నం ఎంతో కొంత ఉండాలి స్వామి. అంతేగాని ఏ ప్రయత్నం చేయకుండా దేవుడిని నిందించడం తప్పు స్వామి. పదండి.
స్వామి శరణం.
అయినా మన భీమేస్వామి కవితలు అద్భుతంగా చెప్తాడు. స్వామి ఏదో కవిత చెప్పండి.
ఎందుకు స్వామి తనలో ఉన్న కవిని తట్టి లేపుతారు?
ఎందుకలా అంటున్నారు?
ఈ స్వామి కవితకు ప్రశాంతమైన వాతావరణం భయంకరంగా మారొచ్చు.
స్వామి, మీరు ఒక కవిని అవమానిస్తున్నారు. దేవుడి మీద ఒక మంచి కవిత రాశాను, వినండి.
ఏంటి స్వామి, ఆ దేవుణ్ణి కూడా వదలలేదా?
కాదేది కవితకి అనర్హం. అగ్గిపుల్ల, కుక్క పిల్ల, సబ్బు పిల్ల.
స్వామి ఇంకా పూర్తవలేదు స్వామి, ఇప్పుడు చెప్తా వినండి. దేవుడంటే రాయి కాదోయ్, దేవుడంటే బొమ్మ కాదోయ్, దేవుడంటే వేషం కాదోయ్, దేవుడంటే భాష కాదోయ్, దేవుడంటే దేవుడోయ్.
చాలా ఇన్ఫర్మేషన్ కనిపించింది స్వామి. అయినా నాలుగు లైన్లో దేవుడికి డెఫినేషన్ చెప్పిన ఈ కవిత అద్భుతం, అపారం, అనంతం.
ఏంటి స్వామి కబుర్లు చెప్పుకుంటున్నారా? సూర్యాస్తమైంది, పదండి స్నానాలు చేద్దాం, పదండి.
ఏయ్, ఈ పాపను ఎక్కడైనా చూసావా?
లేదు, చూడలేదు.
ఆ?
చూడలేదు.
ఏయ్, ఈ పాప ఏమైనా కనిపించిందా?
లేదు లేదు, కనిపించలేదండి.
ఆ.